ఎన్డీఏ కూటమి పాలనలోనే రాష్ట్రంలో సుపరిపాలన సాధ్యమని తంబళ్లపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి స్పష్టం చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి చేసుకున్న విషయం తెలిసిందే. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్వీర్యానికి గురైన అనేక వ్యవస్థలను సరిచేసుకుంటూ ఏడాది పాలన విజయవంతంగా పూర్తయింది. ఈ సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ అనే పేరుతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొత్తగా ప్రవేశపెట్టిన కార్యక్రమాన్ని దాసరిపల్లి జయచంద్రారెడ్డి బుధవారం పెద్దతిప్పసముద్రం మండలంలో లాంఛనంగా ప్రారంభించారు. సుపరిపాలనలో తొలి అడుగు కరపత్రాలతో ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వ పథకాలు, ప్రజల సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. ఏడాది కాలంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు, ప్రజలకు చేసిన మంచి పనులు వివరిస్తూ రానున్న నాలుగేళ్లలో చేయబోయే పనుల గురించి వివరించారు.
అన్నారు
ఒక ఆయమ్మకి పెళ్ళింది, ఇంకో ఆయమ్మకి ద- నెలలో పెళ్ళింది.
నెల పిల్లలు
ఉం.
ఏమన్నా ఇది మీదైతే మీరు తల్లి తల్లికి వందనం అయితే మీకు రాదు, పిల్లలు లేరు కాబట్టి.
ఆ, లేదు లేదు.
ఈ గ్యాస్ సిలిండర్ ఇచ్చినారమ్మా, గ్యాస్ సిలిండర్ వచ్చింది కదా. ఈ బస్సుల ప్రయాణం మీకు ఉచితంగా చెప్పినాం కదమ్మా మన ప్రభుత్వము. మనం ఆగస్టు పదహైదు తేదీ నుంచి ఉచితంగా ప్ర ప్రయాణ బస్సులు వస్తాయి. ఇంక పెన్షన్ ఎవరైనా ఉన్నారు మన వాళ్ళు? పెద్దోళ్ళమా? పెద్దోళ్ళు ఏం లేరు.
మేమిద్దరు, పిల్లలు ఇద్దరు అంతే.
ఇల్లులు ఉన్నాయనా?
ఆ?
ఇల్లు ఇల్లు ఉందా మీకు?
ఎస్.
ఇంటి పేరు ఇల్లు ఇల్లు సమస్య ఏం లేదు కదా, పెట్టిస్తాము. పిల్లలకు పిల్లలకు పెళ్ళిళ్ళు, ఒక ఏమో పెళ్ళి అయిపోయింది, ఇంకొక ఏమో ఉద్యోగం ఉద్యోగం
ఆ, ఇంకా ఆయమ్మకి దగ్గరలో పెళ్ళి.
ఇంకా దగ్గరలో పెళ్ళి. అవునా? ఇంకా అల్లుళ్ళు ఏం చేస్తున్నారు?
ఒక ఆయన పెద్ద ఉద్యో- పెద్ద ఆయన ఉద్యోగము, చిన్నల్లుడు వ్యాపారం.
ఓకే ఓకే, అంటే మీరు వ్యాపారం కాబట్టి అల్లుని కూడా వ్యాపారం తెచ్చుకున్నారు.
కొత్తకోట.
ఉం.
ఓకే. అన్నదాత సుఖీభవ కింద మనకి ఇరవై వేలు వస్తుంది మా ఈ నెలలో, మన భూములు ఉన్న వాళ్ళకు ఇవి వస్తాయి.
ఆ. ఉం.
ఇంకేమన్నా మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఏం లేదు.
మనకి ఏదైనా వాటర్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ ఏదైనా సమస్యలు ఉన్నాయా?
ఆహా, లేదు. ఉహు, ఏం లేదు.
నీకేమైనా సంతలో ఏమైనా గేట్ ఎక్కువ వసూలు చేస్తున్నారా?
ఆ టైం లేదు. అవంతా మామూలు, అవంతా పట్టించుకోము.
ఏమన్నా చెప్పు, పట్టించుకో. మన ప్రభుత్వం అట్లా ఉండదు కదా.
చెప్పు ఏమన్నా ఉంటే.
సేల్ ఎవడన్నా ఏమన్నా ఇబ్బంది పెడతా అంటే చెప్పు.
ఏం లేదు, ఏం లేదు.
మీకు ఏమన్నా సమస్య ఉన్నా చెప్పండి.
ఇవి డ్వాక్రాలో ఉన్నారమ్మా, డ్వాక్రాలో ఇవన్నీ అందుతాండాయా మీకు అన్నీ బాగా?
ఉం.
వాళ్ళు లోన్లు ఇచ్చేది కానీ ఇవి కానీ అన్నీ అందుతానే కదా తల్లి డ్వాక్రా దాని కింద. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక ఏమైనా లోన్లు వచ్చినాయమ్మా డ్వాక్రావి?
తీర్పు
ఇప్పుడు లోన్ తీరిపోతే తీసుకుంటా వస్తాను. ఎట్లుందమ్మా ప్రభుత్వము? ఎవరు కోటేస్తారు?
చంద్రబాబు సైకిల్కి.
ఎవరు కోటేస్తారు?
సైకిల్కే.
<laughs>
అదేవిధంగా ప్రజల సమస్యలను తెలుసుకుని నమోదు చేసుకున్నారు.
ఇమ్మీడియట్గా ఈ కాలువలు క్లీనింగ్ పెట్టించేసేయండి. ఏదైనా అట్లా ఇళ్ళలో ఏదైనా సమస్య ఉంటే కొంచెం తీసుకురండి, దాన్ని వాళ్ళసారి కూర్చోబెట్టి మాట్లాడదాము పెద్దోళ్ళను. పెన్షన్ వస్తుందా? నెల ఎప్పుడు ఇస్తా? ఒకటో తేదీకి వస్తాను, లేటుగా చేస్తాను, తెల్లారితాను వచ్చేస్తాను. అవేం ఇబ్బంది ఉంటుంది ఏమన్నా? ఎంతమంది ఉన్నారు ఇంట్లో? నలుగురు.
ABHAYA NEWS వీక్షకులకు నమస్కారం. Please subscribe Abhaya news. Local వార్తా విశేషాల కోసం ABHAYA NEWS ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్యక్రమాన్ని ఉద్దేశించి జయచంద్రారెడ్డి మాట్లాడుతూ జగన్ ప్రభుత్వ హయాంలో అప్పుల ఊబిలో కూరుకుపోయిన ఈ రాష్ట్రాన్ని బాగుచేయగల సమర్థ నాయకుడు చంద్రబాబు నాయుడేనన్నారు. దూరదృష్టితో ఆలోచించి రాష్ట్రం ఆర్థికంగా, పారిశ్రామికంగా, సాంకేతికంగా, వ్యవసాయపరంగానే కాకుండా విద్య, వైద్యం, రవాణా, పర్యాటకం తదితర రంగాల్లో దేశంలోనే ఆదర్శనంగా తీర్చిదిద్దేందుకు చంద్రబాబు అహర్నిశలు శ్రమిస్తున్నారని అన్నారు. నేతలు, కార్యకర్తలు చంద్రబాబు అడుగుజాడల్లో నడుస్తూ రాష్ట్రాభివృద్ధిలో తమ వంతు సహకారం అందించాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు ప్రవేశపెట్టిన సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమాన్ని వంద శాతం ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలకు, ప్రభుత్వానికి వారధులుగా నిలవాలని జయచంద్రారెడ్డి ఆకాంక్షించారు. కేఎస్ఎస్ సభ్యులు, గ్రామ, మండల కమిటీలు, క్లస్టర్, యూనిట్ ఇన్ఛార్జీలతో పాటు ఇతర నాయకులు, కార్యకర్తలు ఇందులో భాగస్వాములు కావాలన్నారు.
వేలు దిక్కున్నాడు జగను.
పది పది వేలు ఎన్నికి తీసుకున్నాడా?
అది ముందు ఇచ్చినారు,
ఇప్పుడు జగన్ పది పది వేలు ఎన్నికి తీసుకున్నాడు, మళ్ళీ వాళ్ళ ఆయన ఇచ్చిన ఇంటికే.
వాళ్ళ ఆయన ఇరవై ఆరు వేలు ఇచ్చిండే, పదివేలు దిక్కుండే.
అయ్యయ్యో.
ఇచ్చిన వాళ్ళు ఇచ్చినారు. ఈ సంఘమిత్రులు ఊపిరి పోసుకొని ఇలా ఏం చేస్తామా, ఇస్తాము. నిజమా అబద్ధంనైనా వాళ్ళు చెప్పినట్లే ఇస్తుంది. వాళ్ళ ఏమీ చేయ
ముందు సంవత్సరము వాళ్ళు చెప్పినారని ఓటు వేసినారు, ముందుసారి వాళ్ళు ఏం చేయలే.
వీళ్ళు ఏం చేయలే.
అందుకే కదమ్మా మీరే వాళ్ళని పంపించేసినారు.
మేమే పంపిస్తాం, నా మీద యాక్షన్ తీసుకోవాలని నేను చెప్తాను.
జగన్ మీద యాక్షన్ తీసుకోవాలి.
తీసుకోవాలా ఏమి అదే చెప్తాండా.
మీరంతా పెద్దవాళ్ళు చెప్పాలా మీరు.
అక్క అన్నపూర్ణమ్మ మాట్లాడు, మీ ఇంటికి వచ్చినప్పుడు
అయ్యో
చూద్దామా, అన్న అట్లే వెళ్ళిపోతాడేమో.
చేద్దాం తల్లి, అది మాట్లాడదాం, పెద్ద ఆయన్ని మాట్లాడదాము, చంద్రబాబు నాయుడు గారికి చెప్దాం.
చెప్పు,
చంద్రబాబు నాయుడు గారికి చెప్తాము.
నేను చెప్పినా నా పేరు కూడా కావాలంటే జెమిని.
చెప్పు చెప్పు.
నా కొడుకు లాయర్.
ఏ సమయ ఏం పనిలే. ఒక బియ్యం కార్డు కూడా బికేసేది వచ్చి.
బియ్యం కార్డు కూడా మీకే.
ఆ కరోనాలో వాళ్ళ ఆయన ఇచ్చింది ఇస్తా అంటే మళ్ళా బియ్యం కార్డు కూడా బీకేసి.
నీకుంది కదమ్మా?
నాకుంటుంది.
నీకు బియ్యం కార్డు ఉంది కదా?
పంచాయతీ అయిపోయి.
ఆ, నీకు నీకు పెన్షన్ వస్తుందమ్మా?
వస్తాను.
ఒకటో తేదీకి వస్తున్నారా?
అదేం పాటలే.
ఇండ్ల కాడికే వచ్చి ఇస్తాను.
ఇండ్ల కాడికి ఇచ్చిస్తాను కదమ్మా. ఎట్లుందమ్మా ఇవి మన పాలన ఎట్లుంది? ఎట్లుంది మనకి ఇప్పుడు?
బాగానే.
బాగుంది. ఎవ- ఎవరు మీతో బెదిరించే వాళ్ళు లేరు కదా ఇప్పుడు?
లేదు, బెదిరించేవాళ్ళు లేరు.
ఆ? ఆ.
మాకు.
కార్యక్రమంలో ఆయనతో పాటు స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.